హలో అండి, నమస్తే. నేను doctor Bhargavi Arun, paediatrician, Raghavi hospital. So usually పిల్లల్లో మనం కామన్గా చూసే, అంటే ఇన్ఫెక్షన్ వచ్చింది బాడీలో అని అంటే మనం కామన్గా చూసే సిమ్టమ్స్ ఏంటి? సో ఎప్పుడు మనం హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఎప్పుడు మనం ఇంట్లో మేనేజ్ చేసుకోవచ్చు, ఇది తెలియక చాలామంది పేరెంట్స్ కంగారు పడిపోతూ ఉంటారు. అంటే కొంతమంది కొంచెం జ్వరం రాగానే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయి కంగారు పడుతూ ఉంటారు. ఇంకొంతమంది పేరెంట్స్ ఏంటంటే వెయిట్ చేయొచ్చు కదా, డాక్టర్ గారే చెప్పారు కదా 2-3 రోజులు వెయిట్ చేయమని అని చెప్పేసి మరీ ఇన్ఫెక్షన్ సివియర్ అయినప్పుడు తీసుకొస్తూ ఉంటారు. సో ఈ రెండు కూడా కరెక్ట్ కాదనమాట. సో ఇవాళ మనం ఒకసారి తెలుసుకుందాం ఎప్పుడు మనము హాస్పిటల్కి వెంటనే బేబీస్ని తీసుకెళ్ళి డాక్టర్తో చూపించుకోవాలి. సో ఫస్ట్ థింగ్ ఫీవర్ దగ్గరకు వద్దాం, ఎందుకంటే మోస్ట్ కామన్ సిమ్టమ్ పిల్లలకి ఫీవర్ వస్తుంది ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు బాడీలో. సో ఫీవర్ అనేది మామూలుగా మేము చెప్తాము 2 to 3 days wait చేయమని, కానీ ఎట్లాంటి సిచ్యువేషన్లో మీరు వెయిట్ చేయకూడదు అని అంటే హై గ్రేడ్ ఫీవర్స్ వస్తున్నాయి అంటే almost every time baby temperature అనేది 102 కంటే అబౌవ్ టచ్ అవుతుంది. సెకండ్ థింగ్, చలితో వస్తుంది జ్వరము, ఎందుకంటే నార్మల్గా ఎంత హై ఫీవర్ ఉన్నా చలి జ్వరం అనేది రాకూడదు. సో చలితో కూడిన జ్వరం కానివ్వండి, కంటిన్యూస్గా more than every time 102 temperature వస్తుంది అనుకోండి, మోర్ దాన్ 102. ఇంకొకటి, మీరు సిరప్ వేశారు అంటే ఏదో పారాసెటమాల్ సిరప్ ఏదో ఒకటి మీ ఇంట్లో ఉంటుంది ఎమర్జెన్సీలో, అది వేశారు. బట్ అది వేసిన తర్వాత కూడా మనకి మినిమం 3 to 4 hours gap అనేది రావట్లేదు బేబీకి, వితిన్ 4 అవర్స్లోనే మళ్ళీ టెంపరేచర్ అనేది చాలా హైకి వెళ్ళిపోతుంది అనుకున్న సిచ్యువేషన్లో మీరు వెయిట్ చేయకూడదు. It is an emergency. ఎందుకంటే మామూలుగా 6 months to 6 years పిల్లల్లో హై గ్రేడ్ ఫీవర్స్ వచ్చినప్పుడు ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో కంపల్సరీ మీరు ఇలాంటి సిచ్యువేషన్లో డాక్టర్కి చూపించుకోవాలి. ఇది regarding fever. And next thing, low grade ఫీవరే ఉందనుకోండి, అంటే నేను చెప్పినట్టు 102 ఫీవర్ లేదు, చలి లేదు, బేబీ కంఫర్టబుల్గా ఉంది, ఆడుకుంటుంది, మీరు ఫీవర్ మెడిసిన్ వేస్తే ఒక 6 అవర్స్ మీకు గ్యాప్ వస్తుంది. అయితే మీరు ఎన్ని రోజులు వెయిట్ చేయొచ్చు? అట్లాంటి సిచ్యువేషన్లో కూడా ఒక 3 డేస్ వరకు మీరు వెయిట్ చేయొచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి కొన్ని యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, లేకపోతే స్మాల్ అంటే తక్కువ మోతాదులో వైరస్ వచ్చినప్పుడు, బ్యాక్టీరియా వచ్చినప్పుడు మనకి హై ఫీవర్స్ అనేవి వెంటనే రావు. అట్లాంటి సిచ్యువేషన్లో బాడీ ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది సరిగా లేదనుకోండి, మీకు ఫీవర్ అనేది డ్రాగ్ అవుతుంది. Like more than 3 days 4 days fever తక్కువ మోతాదులోనే వస్తుంది, కానీ డ్యూరేషన్ ఎక్కువ రోజులు వస్తుంది. అట్లాంటి సిచ్యువేషన్లో కూడా మీరు ఇమీడియట్గా మీ డాక్టర్ గారికి చూపించుకోండి. సో సెకండ్ థింగ్, ఫీవర్ తర్వాత మనం ఇంకెక్కువగా కామన్గా చూసే సిమ్టమ్ ఏంటి? Cold cough. Okay, so cold cough వచ్చినప్పుడు కూడా మీరు బేసిక్గా తక్కువగా ఉంది, సిమ్టమ్స్ ఎక్కువగా లేవనుకున్నప్పుడు మీ ఇంట్లో ఉన్న మెడికేషన్ మీరు వాడుకుంటారు. బట్ ఎప్పుడు మనము వెంటనే వెళ్ళి చూపించుకోవాలి అని అంటే కాఫ్ విషయానికి వస్తే మేజర్గా పిల్లి కూతలు లాంటివి రాకూడదు.
చాలామందికి వీజింగ్ సౌండ్ అంటాం అనమాట. సో బేబీ పడుకున్నప్పుడు మీకు పిల్లి కూతల్లాగా వినిపిస్తుంది, ఆర్ ఎల్స్ బ్రీత్ తీసుకున్నప్పుడు మీకు నాయిస్ లాగా వస్తుంది అనుకోండి. ఇలాంటి సిచ్యువేషన్ is an emergency. ఎందుకు అంటే పిల్లి కూతలు వస్తున్నాయి అంటే బేబీకి ఆల్రెడీ ఎయిర్వేస్లో బ్లాకేజ్ ఉందని అర్థం. సో ఆ బ్లాకేజ్ సిరప్స్తో ఒక్కదాంతోనే క్లియర్ అయ్యే ఛాన్స్ అనేది లేదు కాబట్టి మీరు ఇమీడియట్గా నాయిజీ బ్రీదింగ్ ఉన్నప్పుడు మీరు చూపించుకోవాలి. అండ్ ఆల్సో స్లీప్ డిస్టర్బెన్స్, అంటే దగ్గు వల్ల అసలు బాబు నిద్రపోలేకపోతున్నాడు, రాత్రంతా స్లీప్ డిస్టర్బ్డ్గా ఉంటుంది అండ్ దానివల్ల దగ్గి దగ్గి వామిటింగ్ కూడా అవుతుంది అండ్ ఫుడ్ సరిగా తీసుకోలేకపోతున్నాడు. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు కాఫ్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఓకే, నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఇంకా కామన్గా చూసే సిమ్టమ్స్ ఏంటంటే వామిటింగ్స్, లూజ్ మోషన్స్. మనకి స్టమక్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ సిమ్టమ్స్ బయటపడతాయి. సో వామిటింగ్స్ తీసుకున్నారనుకోండి, 1 or 2 episodes of vomitings చేసుకుంటే కనుక పర్వాలేదు. మీరు ఇంట్లో ఏదో ఒక ఇంతకుముందు డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్లో వామిటింగ్ మెడికేషన్ ఏదన్నా ఉంటే మీరు ఆ డోస్ చూసుకొని మీరు ఇవ్వచ్చు, ఇచ్చి మీరు వెయిట్ చేయొచ్చు. బట్ కంటిన్యూస్గా వామిటింగ్ అవుతుంది అంటే మీరు సిరప్ కూడా వేయలేని సిచ్యువేషన్ ఉందనుకోండి, అది మాత్రం ఎమర్జెన్సీ. ఎందుకంటే ఎక్కువసార్లు వామిట్ అయినప్పుడు బేబీ వీక్ అయిపోతారు, ఓరల్గా ఏమీ తీసుకోరు అండ్ ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్స్ అనేది వస్తుంది బాడీలో. సో అట్లాంటి సిచ్యువేషన్లో మీరు సిరప్స్ కూడా వామిట్ చేసుకుంటున్నాడు గ్యాప్ లేకుండా అనుకుంటే కనుక వెంటనే వెళ్ళి కన్సల్ట్ అవ్వాలి. నెక్స్ట్ విషయానికి వస్తే loose motions. So loose motions ఎప్పుడు ఎమర్జెన్సీ అని అంటే మోషన్స్ బాగా వాటరీగా చాలా పెద్ద అమౌంట్తో వెళ్తున్నాడు అండ్ చాలా ఫౌల్ స్మెల్లింగ్గా ఉంటుంది అండ్ ఆ క్వాంటిటీ ఎంత ఎక్కువ ఉందంటే మీరు రీప్లేస్ చేసుకునే టైం మీకు లేదు. అంటే వితిన్ 2 hours 3 అవర్స్లోనే బేబీ ఒక 8 to 10 times motion pass చేసినప్పుడు ఏమవుతుంది, మీరు దాన్ని ఎటువంటి విధంగా ఓరల్గా రీప్లేస్ చేయలేరు. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి డీహైడ్రేషన్. సో డీహైడ్రేషన్ అవ్వకూడదు అంటే యూజువల్లీ మనం బేబీ పాస్ చేసిన అమౌంట్లో మోషన్స్లో ఆ క్వాంటిటీలో మనం కనీసం మోర్ దెన్ హాఫ్ రీప్లేస్ చేయగలగాలి. మీకు ఆ టైమే ఛాన్స్ ఇవ్వట్లేదు, బేబీ అసలు కంటిన్యూస్గా లూజ్ మోషన్స్ పాస్ చేస్తూ ఉంది అనుకున్నప్పుడు that is an emergency. ఎందుకంటే డీహైడ్రేషన్ అయినప్పుడు ఆటోమేటిక్గా వాటర్ తగ్గిపోయి బాడీలో యూరిన్ అవుట్పుట్ తగ్గిపోవడము, ఎలక్ట్రోలైట్స్ డిస్టర్బెన్స్ రావడము అండ్ బేబీ ఇరిటబుల్ అయిపోవడము, ఇంకా వేరే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో వెంటనే మీరు కంపల్సరీ అలాంటి సిచ్యువేషన్లో డాక్టర్కి చూపించుకోవాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్లడ్తో కూడిన మోషన్స్. సో బ్లడ్ వస్తుంది అని అంటే కంపల్సరీ చూపించుకోవాలి. ఎందుకు అంటే అది ఇన్ఫెక్టివ్ పెథాలజీనా, ఇన్ఫ్లమేటరీ పెథాలజీనా, ఏమైనా ఎలర్జీ వల్ల అట్లా వచ్చిందా అనేది అసెస్మెంట్ చేసుకొని, లేకపోతే మామూలుగా ఒక్కొక్కసారి బ్లడ్ ఇన్ మోషన్స్ ఎప్పుడు వస్తాయి అంటే కాన్స్టిపేషన్ ఉన్న సిచ్యువేషన్లో కూడా బ్లడ్ ఇన్ మోషన్స్ వస్తాయి. సో బ్లడ్ ఇన్ మోషన్స్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. అది ఇన్ఫెక్టివ్ పెథాలజీనా, ఇన్ఫ్లమేటరీ పెథాలజీనా, లేకపోతే ఇంకేమన్నా లోపల ఏనల్ ఫిషర్స్ అనేవి అట్లాంటివి ఏమైనా ఉన్నాయా అనేది మీరు కంపల్సరీ డాక్టర్కి చూపించుకోవాలి.